ఈ రోజు మన టాపిక్ సాధారణ కంటి వ్యాధులు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స వీటి గురించి తెలుసుకోబోతున్నాము. మానవ శరీరంలోని అతి ముఖ్యమైన అవయవాలలో కళ్ళు ఒకటి. అవి మన దైనందిన జీవితాన్ని చూడటానికి, చదవడానికి, పనిచేయడానికి మరియు ఆస్వాదించడానికి సహాయపడతాయి. అయితే, స్క్రీన్ సమయం పెరగడం, కాలుష్యం, వృద్ధాప్యం మరియు అనారోగ్యకరమైన జీవనశైలి అలవాట్ల కారణంగా కంటి వ్యాధులు నేడు చాలా సాధారణం అవుతున్నాయి. కండ్లకలక అత్యంత సాధారణ కంటి సమస్యలలో ఒకటి కండ్లకలక. దీనిని పింక్ I అని కూడా పిలుస్తారు. ఇది ఇన్ఫెక్షన్లు, అలెర్జీలు లేదా దుమ్ముకు గురికావడం వల్ల వస్తుంది. ఎరుపు, దురద మరియు నీరు లేదా జిగట ఉత్సర్గ లక్షణాలు ఉన్నాయి. చికిత్సలో సూచించిన కంటి చుక్కలు మరియు సరైన కంటి పరిశుభ్రతను పాటించడం ఉంటాయి. కంటిశుక్లం మరొక సాధారణ కంటి వ్యాధి, ముఖ్యంగా వృద్ధులలో. కంటి లెన్స్ మేఘావృతమైనప్పుడు ఇది సంభవిస్తుంది. లక్షణాలు అస్పష్టమైన దృష్టి మరియు రాత్రిపూట చూడటంలో ఇబ్బంది. కంటిశుక్లం ఒక సాధారణ శస్త్రచికిత్సా విధానం ద్వారా చికిత్స పొందుతుంది. గ్లాకోమా అనేది కంటి లోపల ఒత్తిడి పెరగడం వల్ల కలిగే తీవ్రమైన పరిస్థితి. ఇది ఆప్టిక్ నాడిని దెబ్బతీస్తుంది మరియు చికిత్స చేయకపోతే దృష్టి కోల్పోవడానికి దారితీస్తుంది. చికిత్సలో ఔషధ కంటి చుక్కలు, లేజర్ చికిత్స లేదా శస్త్రచికిత్స ఉంటాయి. కళ్ళు తగినంత కన్నీళ్లను ఉత్పత్తి చేయనప్పుడు డ్రై ఐ సిండ్రోమ్ సంభవిస్తుంది. ఇది మంట, చికాకు మరియు ఎరుపును కలిగిస్తుంది. కృత్రిమ కన్నీళ్లు మరియు స్క్రీన్ సమయాన్ని తగ్గించడం లక్షణాల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడతాయి. వయసు సంబంధిత మాక్యులర్ డీజెనరేషన్ ప్రధానంగా వృద్ధులను ప్రభావితం చేస్తుంది. ఇది రెటీనా యొక్క మధ్య భాగానికి నష్టం కలిగిస్తుంది. లక్షణాలు చదవడంలో ఇబ్బంది, ముఖాలను గుర్తించడం మరియు సూక్ష్మమైన వివరాలను చూడటంలో ఇబ్బందిని కలిగిస్తాయి. చికిత్సలో ప్రత్యేక కంటి ఇంజెక్షన్లు మరియు పోషక పదార్థాలు ఉంటాయి.
కార్నియల్ అల్సర్ అనేది కంటి ముందు భాగంలో తెరిచి ఉన్న పుండు. ఇది ఇన్ఫెక్షన్లు, కంటి గాయాలు లేదా సరికాని కాంటాక్ట్ లెన్స్ వాడకం వల్ల వస్తుంది. తీవ్రమైన కంటి నొప్పి, ఎరుపు, ఉత్సర్గ మరియు కాంతి సున్నితత్వం వంటి లక్షణాలు ఉంటాయి. యాంటీబయాటిక్ లేదా యాంటీ ఫంగల్ కంటి చుక్కలతో తక్షణ చికిత్స అవసరం. బ్లెఫారిటిస్ అనేది కనురెప్పల వాపు. ఇది దురద, ఎర్రటి కనురెప్పలు మరియు కనురెప్పల దగ్గర పొరలుగా ఉండే చర్మాన్ని కలిగిస్తుంది. చికిత్సలో వెచ్చని సంపీడనాలు, కనురెప్పలను శుభ్రపరచడం మరియు ఔషధ లేపనాలు ఉంటాయి. రెటీనా డిటాచ్మెంట్ అనేది వైద్యపరమైన అత్యవసర పరిస్థితి. లక్షణాలలో అకస్మాత్తుగా కాంతి వెలుగులు, తేలియాడేవి మరియు దృష్టిపై నీడ వంటివి ఉంటాయి. శాశ్వత దృష్టి నష్టాన్ని నివారించడానికి తక్షణ శస్త్రచికిత్స లేదా లేజర్ చికిత్స అవసరం. ముగింపు. సమీప దృష్టి మరియు దూరదృష్టి వంటి వక్రీభవన లోపాలు అస్పష్టమైన దృష్టి మరియు కంటి ఒత్తిడికి కారణమవుతాయి. కళ్లజోడు, కాంటాక్ట్ లెన్సులు లేదా లేజర్ శస్త్రచికిత్స ద్వారా వాటిని సరిచేయవచ్చు. ముందుగానే గుర్తించడం మరియు సరైన చికిత్స తీవ్రమైన దృష్టి లోపాన్ని నివారించవచ్చు. క్రమం తప్పకుండా కంటి పరీక్షలు, ఆరోగ్యకరమైన ఆహారం, నియంత్రిత స్క్రీన్ సమయం మరియు సరైన కంటి పరిశుభ్రత మంచి కంటి ఆరోగ్యానికి చాలా అవసరం. మీరు ఏదైనా కంటి అసౌకర్యం లేదా దృష్టిలో మార్పులను ఎదుర్కొంటే, వెంటనే కంటి నిపుణుడిని సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య అవగాహన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.